మీరు కానీ నువ్వు పెళ్లి టైంకి రాలే, తినే టైంకి వచ్చినావు నువ్వు.
అవునా? హరీష్ అయితే మంచి గిఫ్ట్ అయితే పట్టుకొచ్చిండు. జరుగు పక్కకి జరుగు, నేను చెయ్యముగా మేము.
ఏ మేకప్ వేయడం కూడా ఆర్ట్, నువ్వు ఒకసారి వేసి చూడు.
మా అమ్మని చూడరు గాయస్, మస్తు కోపం ఉంది నా మీద. ఎందుకు అంతగానో కోపం తెచ్చుకుంటావు అమ్మ?
నువ్వు వస్తలేవు కదా అందుకని. నువ్వు వస్తలేవు కదా,
ఎందుకు ఏడిపోతురు మీరు?
పెళ్ళికి పోతున్నాం.
ఎవరిది
HARIKA వాళ్ళ అక్క పెళ్ళి ఉంది కదా, పెళ్ళికి పోతున్నాం, అందుకే రెడీ అయ్యాను. మమ్మీ
ఏ ఊరుకోగలుగుతుంది నాకు ఊరికే దిమాగ్ ఖరాబ్ చేయకు.
రా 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 రా.
పెట్టి నాకు ఏ ఎప్పుడు అనిపిస్తాడు మళ్ళీ నన్ను వీడియో మాట్లాడమంటారు, ఎట్లా మాట్లాడతారు?
చెప్పు?
అదే నీకు ఇంటర్ రావాలంటే సిగ్గు అవుతుంది నీకు.
సిగ్గేందుకు ఇప్పుడు తయారైనా నేను?
మరి ఎంతసేపు రా?
అరే మనం గిఫ్ట్ తీసుకున్నాం కదా అల్మారి, ఎవరు తీసుకొస్తారు?
ఆయన తేడంట కదా, మరి ఎవరు తెస్తారు?
అన్ననే తీసుకొస్తాడు, అందుకే ఇంకా రెడీ కాలే కదా, అల్మారి తీసుకొని వస్తాడు.
నిన్నటి తెస్తావు
తెస్తా, ఎందుకంత గరం అవుతున్నావు?
మరి ఎవరు తెస్తారు అంటున్నా.
సరే సో మేమైతే HARIKA వాళ్ళ అక్క పెళ్ళికి వెళ్తున్నాం మేమిద్దరం. మా అన్న కూడా వస్తాడు. కాకపోతే మేము ఒక గిఫ్ట్ తీసుకున్నాం. ఏం తీసుకున్నాం?
చెప్పు, ఏం తీసుకున్నావు చెప్పు నువ్వు.
ఆమె నవ్వే నాకు ఇట్లనే పెడతా కెమెరా.
నువ్వు నాకు నన్ను దిమాగ్ ఖరాబ్ చేసేవే అందుకు కానీ వదిలేసి
ఎందుకు ఇప్పుడు మీతో వస్తేనే హ్యాపీగా ఉంటారా మీరు?
సంతోషం నీతో పోతే మాకు.
ఎందుకు లేవు వాల్యూ ఇస్తలే మీకు? మా అమ్మ కోపంలో చూడరు ముఖం ఎట్లా పెట్టిందో.
సరే కానీ గిఫ్ట్ అయితే మేము పెద్దది అల్మార్ తీసుకున్నాం. ఇంత ఉంటుందా మమ్మీ అల్మార్? అయితే అల్మార్ తీసుకున్నాం, అల్మారి తీసుకున్నాం.
చెప్పాలన్నది ఎందుకు చెప్తుంది మళ్ళా?
అది కూడా ఏదో ఒకటి నార్మల్ గిఫ్ట్ తీసుకొని పోతుండే.
అమ్మ నోటితో చెప్పి
ఏం తీసుకున్నాం చెప్పు మమ్మీ, చెప్పు.
చెప్పరా, నేను చెప్ప.
సరే గాయస్, మేమైతే ఒక గిఫ్ట్ అయితే తీసుకున్నాం. నార్మల్గా ఏదో ఒకటి గిఫ్ట్ తీసుకొని పోదాం అనుకున్నాం, కానీ మా అన్న ఏదో చిన్నది ఎందుకు పెద్ద అల్మారి తీసుకుందాం అంటే సరే అని అల్మారి అయితే తీసుకున్నాం. నవ్వు మమ్మీ,
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక. కూర్చోడా పక్కన. ఏమైంది, ఎందుకు కలిగింది అడుగు
ఎందుకు అలిగినావు మమ్మీ? మా అన్న వస్తలేడని అలిగింది. వస్తాడు ఆయన కూడా అని మాతో వస్తలేడని బాధపడుతుంది. చెప్పు.
చెప్పు. నేను నోట్లకే మాటలు వినాలనిపిస్తుంది నాకు.
అవు, ఇంగ్లీష్ మాటలు వస్తాయండి నాకు. మరి ఇంగ్లీష్ మాటలు వస్తాయని చెప్తున్నా.
ఏదేదేదేది తెప్పి ఇంగ్లీష్ మాట ఒక్కటి తెప్పి వచ్చా?
అదే
తెప్పి ఇంగ్లీష్ మాట తెప్పి ఒకటి తెప్పి చెప్పి.
జల్లి పోరే అల్మార్ నేను పట్టుకొని వస్తా,
తొందరగా వచ్చా అన్న మళ్ళీ.
తొందరగా వస్తా.
మేమైతే పోతాం మళ్ళా.
ఎట్లా
లే పోదాం, లేట్ అయింది లవ్వు.
పోదాం మరి నడు. ఒకడు పోదాం,
గిఫ్ట్ తీసుకోతలే మీరు?
ఇప్పటికే గిఫ్ట్ నువ్వు తీసుకొస్తావు కదా,
దిమాగ్ ఖరాబ్ అవుతుంది.
మీరేం తీసుకోతలేరా?
మేమేం తీసుకొస్తాం
వాచ్ పడేసినా కదా.
ఏమైంది అమ్మ వాచ్ పెట్టలేవు ఇంకా?
పెట్టుకుంటామా?
లేదు నాకు ఇష్టాలు ఎవరు లేరు కదా.
ఏం కావాలా?
నువ్వు తొందరగా వచ్చేసి అన్న, మేము పోతాం. పెట్టుకోపోదాం, లేట్ అవుతుంది. క్యాబ్ బుక్ చేసిరా
బుక్ చేయరు మీరే.
గతి నాకు.
మమ్మీ? క్యాబ్లో పోదామా ఆటోలో పోదామా? చెప్పమ్మా, క్యాబ్లో పోదామా ఆటో?
నవ్వుపి అమ్మ నవ్వుపి.
ఆటో బుక్ చేయాలా క్యాబ్ బుక్ చేయాలా?
ఇక నువ్వు నవ్వేదాకా ఇట్లనే పెడతాను నేను కెమెరా.
నువ్వు అట్లనే పెట్టు, నేను అట్లనే మాట్లాడతా.
ఎట్లా మాట్లాడతావు ఎట్లా మాట్లాడతావు?
వినబడుతుందా?
ఇది అన్నీ పెడతా నేను వీడియోలో.
ఇప్పుడు దిమాగ్ ఖరాబ్ చేసి లేకుండా కానీ దగ్గర ఇప్పుడు మంచిగా ఉండదు.
ఎందుకు నేను లేట్ వస్తాను తెలుసు పెళ్ళిళ్ళ దావత్లో. ఎందుకు మళ్ళీ ఉరుకులు ఆడిపించినాం అంటే పొద్దుగాల వాళ్ళ పెద్ద మనుషులు కదా, రాత్రి అంతా నేను మళ్ళీ నేను రాత్రి అంతా లేనా?
మమ్మల్ని ఎందుకు గుర్తులు ఆడిపించినావు? పెళ్ళి అయిపోతుంది, అన్నీ అయిపోతాయి. నేను పెద్ద మనిషి, నేను పెళ్లి చేస్తా పోయి. ఇప్పుడు నువ్వు వెళ్తున్నావా లేదా అది చెప్పు నాకు.
అరే వస్తున్నా పోరి, అర్ధ గంటలు వస్తా పోరి.
అల్మార్ తీసుకొస్తావు కదా,
అల్మార్ తీసుకొని వస్తా.
మేము పోతాం క్యాబ్ బుక్ చేసుకొని మళ్ళీ.
పోరి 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 పో పో పో.
రామా.
మనం అల్మార్ అయితే తీసేసుకున్నాం. అయ్యో జరుగురా అదరా వీడియోలో వాడాలని షోకి చేస్తావు అన్నీ.
వీడియోలు అది
నేనైనా చూసుకుంటా. అరే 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 ఆట్ హీరో లేకున్నారా అన్నది ఎట్లా వస్తున్నారు. సో ఇప్పుడైతే మనం అల్మార్ అయితే తీసేసుకున్నాం. ఖాళీ ఇడికి ట్రాన్స్పోర్ట్ చేసేసి ఆడ గిఫ్ట్ ఇచ్చేది ఒక్కటే లేటు. జర సిగ్గు సిగ్గు అవుతుంది వీడియో, అందరూ చూస్తున్నారు అన్నీ రోడ్డు మీద. లోపల ఇగో ఏమేమి పెట్టుకోనీకి ఇవి చూపిరా.
లాకర్ బంగారం ఇట్లా పెట్టుకొని ఆరిక లక్క ఆరికని పెట్టుకుంటే
హారికనా? రావురా ఓ సరే నాడు ఆడికైతే నడరా నడరా. సో మేమైతే పెళ్ళికైతే బయలుదేరినాం. చాలా లేట్ అయిపోయింది అనుకుంటున్నా. ఇంకా ఇంకా మా దోస్తులంతా ఇంటికాడనే ఉన్నారు. అరే ఎవరు ఉన్నారు ఇంకా ఇంట్లో?
అందరు ఉన్నారు ఇంటికాడనే.
వాళ్ళు ఏమైనా నువ్వరాటనా రాత్రిలో పనులు కా చేత ఏం కావు. ఇక మేము కష్టపడ్డాం. అరే పట్టుకో పట్టుకోలేవు కింద పడతాం. మాట్లాడరా చెప్తాను.
ఏ నేను ఏం మాట్లాడను,
అయ్యే మాట్లాడరా ఇలా పిల్ల అన్నదంట ఈయన రాకుర్రి ఈ కెమెరాల కానీ.
అరే నాకు ఎవరు చెప్పలే, నేనే చెప్తున్నట్టు.
అయితే ఇప్పుడైతే మేమైతే హారికోల పెళ్ళికైతే పోతున్నాం. పోయి ఫుల్ టైం పాస్ చేసేస్తా. ఇలా మొత్తం అందరు మనకు తెలిసిన వాళ్ళు అయితే కావాల్సిన దగ్గర మనుషులు అయితే వస్తారు. హాయ్, ఎట్లయితుంది పెళ్ళి?
మంచిగా అయింది. మీరు కానీ నువ్వు పెళ్లి టైంకి రాలే, తినే టైంకి వచ్చినావు నువ్వు.
అవునా, రాత్రి లేదా?
రాత్రి ఉన్నావు, రాత్రి ఉన్నావు
మళ్ళా కండ్లకి ఏంది పుక్కట్లా మొత్తం
కాదు, పైసలు పెట్టి కొన్న కండ్లకి.
ఇదంతా పుక్కడమాలే.
ఏ చీర మా అమ్మమ్మ కొనిచ్చింది.
నీ పెండమొగం ఒకసారి చూపిస్తే
ఏ మేకప్ వేయడం కూడా ఆర్ట్, నువ్వు ఒకసారి వేసి చూడు. అయినా నువ్వు ఆడోళ్ళకి వేస్తూనే ఉంటావు కదా మేకప్ మస్తు మందికి.
వేసిన నీకు మసాలా వేసిన మేకప్.
నాకేయలే నాకేయలే.
సేమ్ ఆడ సిగ్నల్ కాడ అనుకుంటున్నాడు టెన్ రూపీస్ అని, అట్లనే ఉంది సేమ్.
అరే అట్లా అట్లా చెయ్యొద్దు సన్నీ, అట్లా అనొద్దు.
మొత్తం మేకప్ తెచ్చింది.
వద్దు, మంచిగానే ఉంది. ఆ మేకప్ వేసినామే ఫీల్ అవుతుంది. నువ్వు కావాలని
Varshita ఛానల్ పెట్టినా ఎట్లుంది?
బాగుంది.
నీ లెక్క ఉండాలా? నేను చూడు ముఖానికి పిల్లి రుద్దుకున్నట్టు ఉంది ముఖం.
ఇంకో ఫస్ట్ వచ్చి ఏమన్నా తెలుసా, Varshita ముఖానికి ఏమన్నా పౌడర్ ఎక్కువైందా అని అన్నది.
ఇగో ఈ చీర అన్న అదే.
లేదక్క అన్న. అయితే
ఏ రాలే రాలే.
సో మన Varshita అయితే కట్టుకున్న చీర HARIKA అంట, డైరెక్ట్ చెప్తుంది ముఖం మీద. ఏం చెప్పాలో అర్థమైతలేదు.
క్షీరాబ్ధికన్యాం గర్భవక్షణీనాం సువర్ణదండలై మధుశుభ్రదండలై దాంపత్యవీనా.
అవును గైస్, ఇంకో ఒకటి మచ్చిలో వేసుకుంటే కావాలా కావాలా అది నాదే అని అంటారు. ఆ నెక్లెస్ కూడా మా బాబాయ్ రెండు.
ఏ తీసుకో
సో మా స్కూల్ ఫ్రెండ్స్ వచ్చిర్రు అనమాట, చూపిస్తా చూడరు. చూ చూపి అంటే ఇంకా చూ హాయ్ చెప్పండి బిందు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్ప.
కలవా అన్న, మెల్ల కెమెరా షర్ట్ చూస్తున్నావు. టామియా టామియా అయితే మంచి గిఫ్ట్ అయితే పట్టుకొచ్చిండు.
నరేష్ గారు నాదే గాడ్ ప్రామిస్, అది నా గిఫ్ట్, నాది గిఫ్ట్, నాది
జరుగు పక్కకి జరుగు, నేను తీయంగా మేము. చింపేది చింపేది ఆ చింపేది ఆ చింపే ఆ చింపే చింపే.
మళ్ళీ రీల్ తీస్తున్నా అన్న, ఏందన్నా చెప్పేసిన అన్న.
ఏముంది ఇప్పుడు?
ఏ ఇప్పేద్దాం ఇప్పుడు.
ఎవరు కరెక్ట్ చెప్తారో చూస్తా. ఇల్లు ఏముంది?
చెప్పు ఇగో చెప్పు. ఏం
ఏముందంటే ఇది ఇప్పినాక తెలుస్తుంది సస్పెన్స్ ఇది.
అట్లా కాదు, ఏముందో నిజంగా చెప్తా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
లేదు లేదు కాదు, పత్రిక ఇంకా వాళ్ళ పెళ్లి ఫోటో, వాళ్ళ పెళ్లి వాళ్ళ ఫోటో ఉంది, ఎంగేజ్మెంట్
వాళ్ళ పెళ్ళి ఆలయ
ఇది ప్రమోషన్ అన్నమాట, ప్రమోషన్ ఫ్రీ వచ్చింది.
ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ ఫోటో. అరే పైసలు
అయ్యా గిఫ్ట్ బై నరేష్ అంటావు అన్న. ఒకసారి పెన్ని అన్నా అన్నా
అరే అట్లా చెయ్యొద్దు రా, చీటింగ్ చేయొద్దురా, కష్టపడి చేయించినారా దాన్ని.
వేసేయి రాసేయి. ఏయ్
రాసుకో రాసుకో రాసుకో.
ఏ పాపం ఆమె కష్టపడి రూపాయి రూపాయి జమ చేసుకొని రెండు వేలు పెట్టి ఒక గిఫ్ట్ తెచ్చుకుంది.
రాయవే చెల్లి. పూకట్ల మేకప్ వేసుకోనికి వస్తుంది మీకు మళ్ళీ.
లే మా మమ్మీ తీసుకుంది గిఫ్ట్. అయ్యో అట్లా చెయ్యొద్దు రా, నీ ముక్కులో తప్పు.
నేను
ఇగో చూడండి గాయ్స్, ఇగో ఈడు పెయింట్ వేసుకోరా.
సో మేమైతే ఇంటికి పోతున్నాం.
ఆమె ముక్కుల తొక్కు అద్దుకొని తింటదంట రోజు.
ఛీ
నీ లెక్క అనుకుంటున్నావా?
శరతన చాలా రోజుల తర్వాత అర్జున్ రెడ్డి కటింగ్ ఉంది నీది. అరే నవ్వుతున్నామన్నా? ఏ శరతన్న చాలా సిగ్గుపడుతుండు, ఎందుకో మనకైతే తెలియదు ఎందుకన్నా అంత సిగ్గు.
కానీ ఏం లేదు గంగు, అంటే పెళ్లికి వచ్చినాం కదా.
కానీ నువ్వే స్మార్ట్గా అనిపిస్తున్నావు అన్న. సో HARIKA పెళ్ళికి మనం
HARIKA పెళ్లికి కాదు, HARIKA వాళ్ళ అక్క పెళ్లికి.
HARIKA వాళ్ళ అక్క పెళ్ళికి.
నా పెళ్లికి ఇంకా చాలా టైం ఉంది.
HARIKA వాళ్ళ అక్క పెళ్ళికి అయితే అల్మారి తెచ్చిన మేము అంతా కలిపి.
నేనే తెచ్చినారా? ఎందుకు ఎందుకని ఇంట్రడక్షన్ ఇచ్చినారు?
నేను అందరం రెండు రెండు వేలు వేసుకొని తీసుకొచ్చి
మేకప్ the first.
Gangu Gangu వాళ్ళ మమ్మీ వాళ్ళు ఇచ్చారు.
చూసిన అబ్బా ఇట్లా మంచిగా ఉండాలా. కుళ్ళు కుళ్ళు ఒక్క రూపాయి రాలేదా ఇంకా?
ఇగో అది చేపించింది నేను గంగు, నా పేరు కూడా ఆడ చెప్పు. క్రెడిట్ ఎవరికి?
దాన్ని ఏమంటారు?
అల్మారి అంటారు, ఇంకా బీరువా అని కూడా అంటారు, కబోర్డ్ అని కూడా అంటారు.
అవన్నీ నిన్న అంటారు.
చేపించినావా చేసినావా కూర్చొని
తయారు చేసిన రెండు రోజులు కూర్చొని.
మొత్తానికి అయితే దింపుదాం మనం, స్పందనతో దింపుదాం. అరే ఆడోలే దింపుతారు బీరుగురు ఉండువా నువ్వు కూడా?
ఆడవాళ్ళు మీరే కదా.
నన్ను మీరా ఇద్దరు అడు ఓ
నిన్ను అంటున్నా నిన్ను
ఫస్ట్ గంగుని
నువ్వు ఫస్ట్ నా దింపు దింపు చేయి ఒక చేయి.
చూసి అల్మార్ కింద వెళ్ళిపోగల కింద వెళ్ళిపోగల.
నడు అట్టు జిమ్లలో పోతాను నడు ద అన్నా ఇటే ఇటా ఏ జల్లి తీరు జల్లి తీరు అన్నా శరత్ చేయ నడు చేయవే
శరత్ అక్క చేయి చాలు, శరత్ అక్క చేయి చాలు ఇది.
నడు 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 పోయి పోయి పోయి
అంటే అందరు కలిసి తెచ్చు కదా, అందరు తల చేయాలని
ఇగో నేను కూడా లేపుతున్నా.
వెళ్ళిపోతా తీసుకో పైకి వారు పైకి ఆడ సైడ్లో పెట్టాడా. నడు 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 రే. అరే రెండు వందల యాభై రెండు వందల యాభై రా. ఏ ఏం కాదురా భయ్ నడు. నువ్వు రారా
గైస్ గంగు బీరువా గిఫ్ట్ ఇస్తుండు HARIKA వాళ్ళ అక్క పెళ్లి.
ముంగట
ఆ గంగు నరేష్ మేము అందరం గంగు గంగు వాళ్ళ మమ్మీ ఇద్దరు కలిసి.
ఇది పడబెట్టా మనం.
ఇప్పుడేమైంది ఇప్పుడేమైంది అన్న అన్న ఎందుకు వచ్చేసినా నేను కిందికి? ఇప్పుడు గంగు పాట పెట్టిండని గంగు కూడా వెళ్ళ కిందికి వరకు
మమ్మల్ని ఏం చేసిన ఆనంది అన్న పాట అయినా
ఆయన దగ్గరికి వస్తున్నా.
మా సౌండ్ వస్తుందిగా.
ఎందుకు దాచుకుంటున్నావు? ఇప్పుడు ఒక నేను సతాయించినావు కదా.
ఈడ పరిస్థితులు బాగాలేని టైంలో మీరు పెట్టొద్దు.
పరిస్థితి బాలే అట్లా. మళ్ళొకసారి ఏడు ఎట్లుంది?
ఏనా వచ్చాను కూడా. డాన్స్ డాన్స్ కూడా పెట్టిస్తాను నెక్స్ట్. అరే లండన్ పిల్ల,
ఆడ కింద ఏడుస్తుంది. ఆ కిందికి వెళ్ళిపోయింది.
అరే అరే అది
అగో అగో అగో. గంగు వాళ్ళ మమ్మీ ఎంత ఖుషి అవుతుంది గంగు సాంగ్ అంటుంటే. అది చెల్ల వీడియో ఆంటీ ఎట్లా అనిపిస్తుంది వీడియో చూస్తుంటే?
ఆంటీ ఖుషి అవుతుంది కదా గంగు పాట స్క్రీన్ లో వస్తుంటే.
ఏడుపు వస్తుంది, ఏడుపు వస్తుంది.
ఏడుపా
ఏడు ఆంటీ
ఆడ ఆడ అంత పెద్ద అంత పెద్ద స్క్రీన్ లో మా అన్న వీడియో చూస్తుంటే ఖుషి అనిపిస్తుంది.
ఏడవాలా? కానీ పెళ్ళిలో ఏడిస్తే బాగోదు. పెళ్ళిలో ఏడొద్దని ఏడుస్తలేడు కానీ లేకపోతే
కదా. ఆడ మాట్లాడుతుంది మళ్ళీ
అంత పెద్ద స్క్రీన్ లో మా అన్నని చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఏడుపు వస్తుంది దేనికా? యాక్టింగ్ చూసి.
ఆంటీ ఏమన్నారు ఇందాక?
పందిట్లో ఏడవకూడదు కదరా.
ఏం కాదు, ఒక్కసారి పాట చూస్తే ఎమోషనల్ అనిపిస్తుంది కదా. ట్రై చేస్తుండ్రా?
ఆమెకి లోపటి ఉంటది బాగా.
లోపటి ఉంటుందా ఆంటీ? మీరైతే
చెల్ల ఇప్పుడు చాలా ఎమోషనల్ అవుతుంది అనమాట. వాళ్ళ అన్నని చూసుకుంటా అందరు అట్లా మోటివేట్ చేస్తుంటే కదా.
ఆంటీ ఆంటీ ఏగో ఏం చెప్పాల్సిన అవసరం నా నవ్వు చాలు కదా ఆంటీ.
ఏడుస్తున్నావా? వాళ్ళ అక్క చూడు ఎంత బ్రైట్ స్మైల్, ఖుషి అవుతుంది.
ఏడుస్తుండే ఏడుస్తుండు.
ఏడవకంగు, వద్దొద్దు, ఇజ్జత్ చూడకు, వద్దు కానీ. గంగు ఏడవకంగు, ఇజ్జత్ వస్తుంది గంగు మనది. ఏడవకు ఏడవకు ఏడవకు.
అప్పుడు అయిపోయింది అది.
దా పో, అటు పోతు పోతు ఎందుకు?
ఆ?
అయ్యా
ఆ?
వచ్చిందన్న.